రుద్రంగి గ్రామ సర్పంచ్గా గెలిపిస్తే నిస్వార్థంగా గ్రామ సేవ చేస్తానని ప్రజలను ఓటు అభ్యర్థిస్తూ స్వతంత్ర అభ్యర్థి మంచె రాజేశం ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా మంచె రాజేశం మాట్లాడుతూ గతంలో వార్డు మెంబర్గా, ఎంపీటీసీగా గెలిచి గ్రామానికి నిస్వార్థంగా సేవ చేశానని అన్నారు. ప్రస్తుతం స్వతంత్ర సర్పంచ్ అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నానని ప్రజలు ఆశీర్వదించి సర్పంచ్గా గెలిపిస్తే గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తానని అన్నారు. ఎంపీటీసీగా సీసీ రోడ్లు, డ్రైనేజీలు నిర్మించానని, అలాగే ఎక్కడ సమస్య ఉన్నా పరిష్కరిస్తూ ప్రజాసేవ చేశానని అన్నారు. గ్రామ సర్పంచ్గా గెలిపిస్తే పంచాయతీ నిధులను దుర్వినియోగం కాకుండా గ్రామ అభివృద్ధికే ఖర్చు పెడతానని అన్నారు. నిరంతరం ప్రజాసేవ చేయాలనే లక్ష్యంతో మీ ముందుకు వస్తున్నానని ప్రజలు ఆలోచించి భారీ మెజార్టీతో సర్పంచ్గా గెలిపించాలని మంచి రాజేశం కోరారు.
నువ్వు వార్డు మెంబర్ ఉంటున్నావు, ఉండు, కానీ సర్పంచ్ నాకేం స్వామి చేసిన ఏమేమి పనులు చేసినా
బాగానే మందికి చేసిన. పింఛను రాకపోతే పింఛను చేసిన.
రేషన్ కార్డులు
సిలిండర్ రేషన్ కార్డు రాకపోతే రేషన్ కార్డు లేదు. సిలిండర్ బుక్ చెప్పినా ఓకే అన్నావు.
తీసుకొచ్చి ఇంటింటికి వేపియాలి.
అవు.
సంవత్సరం సబ్సిడీ సిలిండర్లు కూడా మీ రేషన్ కార్డులు ఆధార్ కార్డులు తీసుకుపోయి నేను సొంతంగా కొంటపోయి తీసుకొచ్చి చేసిన లేదా? మనోడు ఉన్నాడు, మరి అందరితో నేను నిలబడకున్నా చేయకున్నా మీరు చెప్పిన పనులు చేసినా లేదా స్వామి? అదే ఇప్పుడు అవన్నీ ఆలోచన చేసి మళ్ళా మీ చేయలే. ఎన్ని పనులు చేసినా నేను వార్డు మెంబర్గా లేకున్నా, సర్పంచ్గా లేకున్నా, ఎంపీటీసీగా లేకున్నా నేను ఊళ్ళో గెలిచి పనులన్నీ. శరణప్ప రుద్రంగి గ్రామ ప్రజలకు నేను చెప్పే విషయం ఏంటిదంటే, స్వామి నా గురించి నేను చెప్పుడు అవసరం లేదు. నేను గత 22 సంవత్సరాల నుంచి వార్డు మెంబర్గా, ఎంపీటీసీగా నేను రుద్రంగి గ్రామానికి ఎన్నో సేవలు అందించినాను. అదేవిధంగా ఈసారి నాకు సర్పంచ్ అవకాశం వచ్చింది. బీసీ జనరల్లో నాకు గ్రామ ప్రజలందరూ సహకరించి భారీ మెజారిటీతోని గెలిపించాలి. అదేవిధంగా కుల మతాలకు అతీతంగా ఏది అన్ని వర్గాలు కూడా నన్ను ఆశీర్వదించి మంచి మెజారిటీతోని గెలిపించి గ్రామ పంచాయతీ సర్పంచ్గా నన్ను పంపినట్టయితే మన రుద్రంగిని మరింత గ్రామ అభివృద్ధిలో తీసుకుపోయి మన రుద్రంగిని ఆదర్శ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దుతా. ఇదే ఇంతకుముందు గత 20-30 సంవత్సరాల క్రితము ఎవరైతే తిరుమలరావు దొరలాంటి వాళ్ళు ఎటువంటి డెవలప్మెంట్ చేసిర్రో ఆయనకు ఎటువంటి పేరు వచ్చిందో దానికంటే ఎక్కువ మంచి పేరు రుద్రంగి గ్రామానికి తీసుకొచ్చి పెడతా. మీరు నన్ను నమ్మండి. గత 20 సంవత్సరాల నుంచి మీరు నన్ను చూస్తుర్రు.
నన్ను చూస్తుర్రు. నేను ఎటువంటి వ్యక్తిని, మీకు నాయకునిగా కాదు, ఎప్పుడు అప్పుడు సేవకుని ఉంటా. ఇప్పుడు సర్పంచ్గా నన్ను గెలిపిస్తే సేవకునిగానే మీకు పని చేస్తా. నాకు ఎక్కడ కూడా గర్వం లేదు. ప్రతి వాళ్ళను మాట్లాడించుకుంటూ ప్రతి గల్లీ గల్లీ కూడా ఇప్పుడు నేను మామూలుగానే ఒక వార్డు మెంబర్గానే ఉండుకుంటూ ఉండి ప్రతి గల్లీ గల్లీ తిరుక్కుంటా ఎక్కడ ఏ సమస్య ఉన్నది, ఎక్కడ వీధి లైట్లు రాలేవు, ఎక్కడ మంచినీటి కొరత ఉంది, ఎక్కడ బోర్ అవసరం ఉంది, ఎక్కడ సీసీ రోడ్ అవసరం ఉంది, ఎక్కడ గటేర్ అవసరం ఉంది అని ప్రతి ఏరియా తిరుక్కుంటూ గమనించి ఎక్కడ అత్యవసరం ఉంటే అక్కడ పాలకవర్గంతో చర్చించి మన సమస్యలను నేను ఒక వార్డు మెంబర్ స్థాయి పోయి సర్పంచ్ని అడిగి, అప్పుడున్న జెడ్పీటీసీలను అడిగి మనము సీసీ రోడ్లు కావచ్చు, సైడ్ లైన్ కావచ్చు, ఇవన్నీ మనము చేసుకున్నాం. ఇప్పుడు మీ అదే నాకు సర్పంచ్ అవకాశం కల్పించినట్టయితే నేను ఎవరి దగ్గరికి పోవాల్సిన అవసరం లేదు. మనకు గ్రామ పంచాయతీ నిధులు ఉంటాయి, ఆ జనరల్ ఫండ్ ఉంటుంది, ఇంకా 15 ఫైనాన్స్ ఫండ్ వస్తుంది కేంద్ర గవర్నమెంట్ నుంచి. సో ఇట్లాంటి ఎన్నో ఫండ్ వస్తుంది మనకు గ్రామ పంచాయతీకి. ఆ ఫండ్ను ఒక్క రూపాయి కూడా దుర్వినియోగం చేయ, ప్రతి పైసా కూడా గ్రామ సభలు పెడతా. గ్రామ సభలలో ప్రతి సంఘానికి ఇద్దరు ముగ్గురు పెద్ద మనుషులు పిలిచి మరి ఈ ఫండ్ ఉంది, ఇన్ని లక్షల రూపాయలు గ్రామ పంచాయతీలో ఉన్నాయి, మరి ఈ ఫండ్ను ఏం చేద్దాం, ఎక్కడైతే అత్యవసరం ఉందో దానికి 100% ఆ ఫండును నేను మా పాలకవర్గం ఒక వార్డు మెంబర్లతో చర్చించి ఆ ఫండును అక్కడ 100% మీరు ఏదైతే గ్రామ సభలో తీర్మానం చేస్తారో అదే తీర్మానం ప్రకారం ఎక్కడైతే అత్యవసరం ఉన్నదో అక్కడ నేను ఆ ఫండును వేచి ఖర్చు పెడతా. ఏ ఒక్క రూపాయి కూడా వేస్ట్ చేయ, నన్ను నమ్ముర్రి. నేను ఎప్పుడూ కూడా కరప్షన్ చేయలే, కరప్టెడ్ కాలేదు. 20 సంవత్సరాల నుంచి కూడా మీరు చూస్తుర్రు. దయచేసి భారీ మెజార్టీతోని, భారీ అంటే అతి భారీ మెజార్టీతోని నన్ను గెలిపించగలరు. నేను పార్టీలకు అతీతంగా వస్తున్నా, నేను స్వతంత్ర అభ్యర్థిగా వస్తున్నా. దయచేసి మీరందరూ ఆశీర్వదించండి. నన్ను గ్రామ సర్పంచ్గా మా భారీ మెజార్టీతో గెలిపించి గ్రామ సర్పంచ్గా మన గ్రామ కార్యాలయానికి పంపవలసిందా మరీ మరీ కోరుతున్నా. స్వామి శరణమయ్యప్ప స్వామి.